హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? తిన్నారా లేదా? నేనైతే ఈరోజు కాకరకాయ పొడి చేస్తున్నాను. అసలు చేదే ఉండకుండా చేస్తున్నా. రైస్ లేక దేంట్లోకైనా తినొచ్చు. ఫస్ట్ ఇలా అన్నీ చూపి కాకరకాయ కాస్త అంతా పైన జూరి ఇట్లా పతలా కోసేసుకోవాలి. కోసేసుకొని దీంట్లోకి కాస్త ఉప్పు పసుపు వేసి పెడితే దీని చేదు మొత్తం పోతుంది. బాగా పట్టించి హాఫ్ అన్ అవర్ పెట్టేసేయాలి మూత పెట్టి. బాగా కలపాలి. ఇలా కలిపేసి హాఫ్ అన్ అవర్ పెట్టేసేయాలి. ఇలా అర్ధ గంట కలిపి పెట్టుకున్న తర్వాత చూడండి, అంతా నీరు వచ్చేసినాయి. అంతా పతలాగా ఇలా కోసుకుంటే బాగా తొందరగా వేగుతాయి అసలు. ఇట్లా ఉప్పు పసుపు వేస్తే దీనికి ఉన్న చేదు మొత్తం పోతుంది. ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. మీడియం లోలో పెట్టుకుంటూ హైలో, మీడియం హైలో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఒకవేళ కాకరకాయలని ఇట్లా అంతా ఒత్తినట్టు అయినా చేసుకోవచ్చు. ఒత్తితే దాంట్లో ఉన్న విటమిన్స్ పోతాయి కాబట్టి ఇలానే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. చూడండి, అంత రసం మొత్తం ఇలా వచ్చేసింది పక్కకు. విత్తనాలు తీయాల్సిన అవసరం లేదు, టేస్ట్ ఉంటాయి విత్తనాలు ఉంటే కానీ దీంట్లో. హైలో మీడియంలో పెట్టుకొని బాగా వేంపుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా వచ్చేలాగా వేంపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. బాగా వేగనివ్వాలి ఇలా. ఇలా బాగా చూడండి, ఎంత పొడి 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 పొడిగా అయినాయి, వేగినాయి, బాగా క్రిస్పీగా అయినాయి. ఇలా బాగా వేగిన తర్వాత చూడండి, ఇలా అన్నీ వేరే దాంట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అలా కాకరకాయలు వేపుకున్న తర్వాత పచ్చి శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, ఇవి మినప్పాలు అన్నీ 2 2 2 స్పూన్స్ తీసుకొని వేగనిచ్చుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా వేగనీయాలి అన్నీ. ఇలా బాగా వేంపుకోవాలి అన్నీ కలిపి. ఇలా మొత్తం వేంపుకోవాలి, బాగా ఎర్రగా అయ్యేలాగా వేంపుకోవాలి. జీలకర్ర అంతా చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చిశనగపప్పు అంతా. ఈ కాకరకాయ పొడి వచ్చేసి రైస్ లేక కానీ దోశ, ఇడ్లీ లేకి సూపర్ ఉంటుంది. అన్నం లేకి నెయ్యితో పాటు వేసుకుంటే హైలైట్ ఉంటుంది. కాకరకాయ పొడి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా వేంపుకోవాలి. ఇలా దూర దూరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్కి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేంపుకున్న దాంట్లో కరివేపాకు వేసి లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది కరివేపాకు మాత్రం. చూడండి, ఇలా వేంపుకోవాలి. వేంపి పెట్టుకున్న కాకరకాయ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాం. 2 స్పూన్ల కారం, పొట్టు తీయకుండా ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు, చింతపండు. ఇలా మిక్స్ పట్టి అంతా గిన్నెలోకి తీసుకొని కాకరకాయ ఇలా పైన చల్లుకోవాలి ఫ్రెండ్స్. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది.
ఓకేనా? ఫైనల్లీ కాకరకాయ పొడి రెడీ. రైస్ లేక కానీ చపాతీ, దోశ, ఇడ్లీ లేకి హైలైట్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్. Please subscribe.